Hi, welcome to Telangana exams YouTube channel. మీరు డిజిటల్ మార్కెటింగ్కి భవిష్యత్తు ఉందా, మరి ఏ వస్తే డిజిటల్ మార్కెట్ నిలబడుతుందా అని చెప్పేసి చాలామంది నన్ను మొన్న ఒక వీడియో కింద కామెంట్స్లో అడిగారు. కాబట్టి నేను డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించినటువంటి మీకు ఫ్యూచర్ ఉందా లేదా, లేకపోతే ఉంటే ఏఐతో ఎలా డెవలప్ చేసుకోవాలి ఏంటి అన్నది నేను సమగ్రంగా ఒక మూడు వీడియోలు తయారు చేశాను. ఈ మూడు వీడియోలు కూడా కంపల్సరీగా చూడండి. ఒక ఒక రోజు రోజుకు ఒకటి చొప్పున నేను పోస్ట్ చేస్తాను వీటిని. దీంట్లో ముఖ్యంగా digital marketing రంగము గత దశాబ్దం కాలంగా విపరీతంగా ఎదిగింది. నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ కానీ ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత, మనకు సోషల్ మీడియా అంతా డెవలప్ అయిన తర్వాత digital marketing రంగానికి మాత్రం మస్తు డిమాండ్ అయితే వచ్చింది. మస్తు జీతాలు కానీ డబ్బులు కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ఇక ఏ ఇప్పుడు వచ్చేసరికి ai tools వచ్చేసినాయి. చాట్ జీపీటీ కానీ, కోపైలట్ కానీ, జాస్పర్ కానీ, క్యాన్వా ఏఐ కానీ, తర్వాత ఎడి ఏడీ క్రియేటివ్ ఏఐ కానీ, ఇలాంటివన్నీ వచ్చి అనేక పనులని, అంటే మీరు చేసే పనులన్నీ కూడా ఆటోమేటిక్ ఆటోమేటిక్ చేయడంతో ఈ రంగంలో భవిష్యత్తు ఉందా అన్న దాని మీద చాలామందికి డౌట్స్ అనేది వ్యక్తమవుతున్నాయి. ఎందుకు అలా వచ్చిందంటే భవిష్యత్తులో మరి నిజంగా మీరు ఈ రంగంలో డెవలప్ కావాలంటే ఏం చేయాలి? ఈ డిజిటల్ మార్కెటింగ్ సెక్టార్ని కొత్తగా ఎంచుకునేవాళ్ళు కానీ, ఆల్రెడీ ఉన్నవాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఆ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు తమ ఉద్యోగాలు కోల్పోకుండా ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలని దాని మీద నేను ఈ మూడు వీడియోల్ని అందిస్తున్నాను. మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక digital marketing అనగానే చాలామంది ఫేస్బుక్ కానీ, యాడ్స్ కానీ, గూగుల్ యాడ్స్ కానీ, ఎస్ఈఓ వర్క్ కానీ, యూట్యూబ్ వీడియోలకి పెట్టేటువంటి ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పూర్తిగా వీళ్ళ గేమ్ని మార్చిపడేసింది. ఒకప్పుడు ఒక క్యాంపెయిన్ రన్ చేయడానికి నలుగు నలుగురు లేదంటే ఐదు మందితో ఒక టీం అనేది ఉండేది. కానీ ఇప్పుడు ai tools వచ్చాక ఒక్కళ్ళే ఆ పూర్తి ప్రాజెక్ట్ నా నలుగురు ఐదుగురు చేసే వర్క్ వర్క్ని ఒక్కళ్ళే పూర్తి చేసి పడేస్తున్నారు. ఇది అంటే ఇక్కడ రెండు వైపులా కత్తుంది. ఏ ఉండటం వల్ల ఏమవుతుంది, ఏ లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఏ వల్ల జాబ్స్ అయితే పోతాయి. ఏంటంటే మాన్యువల్గా చేసేటువంటి చిన్న చిన్న పనులన్నీ కూడా ఆటోమేటిక్ అయిపోతాయి కాబట్టి ఆ నలుగురు ఐదుగురు ఒక్కళ్ళే చేస్తున్నారు కాబట్టి అక్కడ కొంతమంది జాబ్స్ అనేది పోయింది. ఏఐని వాడుకునే వాళ్ళకి కొత్త అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను నేను వీడియోలో. ఎందుకంటే ప్రొడక్టివిటీ కానీ, క్రియేటివిటీ కానీ, రిజల్ట్స్ కానీ మరింత పెరుగుతాయి. మీరు ఏఐని ఉపయోగించుకొని మీరు ఇంకా డెవలప్ చేసుకోగలిగితే మీ క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. దాని గురించి మెయిన్ మనం కాన్సన్ట్రేషన్ చేద్దాం ఇప్పుడు. అంటే ఏఐ అంటే భయపడకుండా దాన్ని స్మార్ట్గా ఎలా ఉపయోగించడం అనేది నేర్చుకుంటే మాత్రం మనము ఈ digital marketing ఫీల్డ్లో సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించి ఏఐ రావడం వల్ల పాజిటివ్ అంశాలు ఏంటి, నెగిటివ్ అంశాలు ఏంటి అనేది నేను చెప్తాను ఒకసారి. పాజిటివ్ అంశాలు ఏంటంటే స్పీడ్ కానీ ఎఫిషియన్సీ కానీ పెరిగింది. ai tools వల్ల కంటెంట్ కానీ, డిజైన్ చేయడం కానీ, ఎస్ఈఓ కానీ, క్యాంపెయిన్ ప్లానింగ్ కానీ ఇలాంటివన్నీ పనులన్నీ కూడా చాలా స్పీడ్గా జరిగిపోతున్నాయి. ఇదివరకు మనం మైండ్ ఇది ఉంటేనే రా చేయడానికి, అలాంటి పనులు చేయడానికి కాన్సన్ట్రేషన్ కూడా ఉండాలి కదా మనకు ఆ టైంలో. ఉంటే కొత్త కొత్త ఆలోచనలు రావడానికైనా అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఎన్ని స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి మనకి. తర్వాత స్మాల్ బిజినెస్కి బూస్ట్గా ఉండేది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టుకోలేకుండా ఏ ఆధారంగా ఇప్పుడు మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నారు. టీంని పెట్టుకునే పని లేకుండా వాళ్ళే చేసుకుంటున్నారు కొంతమంది, నాలాంటి వాళ్ళు అనమాట. ఇక పర్సనలైజేషన్, ఏఐ డేటా ఆధారంగా వినియోగదారుల బిహేవియర్ని విశ్లేషించి టార్గెట్ చేయడం ఏఐకి ఒక వెన్నతో పెట్టిన విద్య, అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు. ఇక twenty four into seven twenty four by seven automation అనేది ఉంది. చాట్ బాట్లు కానీ, మెయిల్ క్యాంపెయిన్స్ కానీ, తర్వాత షెడ్యూల్ పోస్టులు కానీ, ఇలా అన్నీ కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోవడానికి ఏఐ అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక నెగిటివ్ అంశాలు ఏంటంటే జాబ్ రీప్లేస్మెంట్ భయం అయితే ఉంది. కంటెంట్ రైటర్లకి జాబ్లు పోయే అవకాశం ఉంది. డిజైనర్లు కానీ, ఎస్ఈఓ అనలిస్ట్ లాంటి వాళ్ళు కానీ ఉద్యోగాల వల్ల ఈ ఏఐ వల్ల ఉద్యోగాలు అయితే కోల్పోయే అవకాశాలు అయితే ఉంది. కంటెంట్ రైటర్లు అంటే మాలాంటి వాళ్ళు, మేము నేను జర్నలిస్ట్గా ఇరవై ఆరు ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. నేను కంటెంట్ రైటర్గా నేను ఏం చేస్తానంటే నేను నాకు కావాల్సిన దాన్ని ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ఇచ్చుకొని కొంత మ్యాటర్ నేను ఏఐ నుంచి తీసుకుంటాను. నేను దాదాపు ఒక ఐదు ఆరు ఏఐలు వాడతాను. నేను డీప్ సీక్ కానీ, గ్రోక్ కానీ, చాట్ జీపీటీ కానీ, తర్వాత కో పైలట్ కానీ, ఇలా ఇలా ఒక నాలుగైదు వాడతాను నేను. వాటిలో ఫస్ట్ అంటే వాటిలో ఏం చేస్తాంటే మనకు ఆ అంశం మీద ఎక్కడెక్కడ ఏం జరిగిందనేది మొత్తం గ్రాబ్ చేసిస్తుంది. ఎక్స్ గ్రోక్ వాడాను అనుకోండి, ఆఖరికి గ్రోక్లో ఎవరైనా ట్వీట్ చేసింది కూడా అది తీసుకొచ్చిస్తుంది నాకు. కోదండరాము లేకపోతే వాళ్ళది ఇది పడింది, వేటు పడింది, అసలు సుప్రీంకోర్టు ఇంతకుముందు ఇట్లాంటి తీర్పులు ఏమైనా ఇచ్చిందా అని చెప్పి నేను అడిగాను అనుకోండి, అడిగితే అది మొత్తం పాత అన్ని తీసుకొచ్చి నా ముందు పెడుతుంది. అప్పుడు నేను ఆర్టికల్ని దాన్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకొని ఆ కొన్ని ఒకసారి తప్పు కూడా ఇవ్వచ్చు. మన మా ఫ్రెండ్ ఒకడు చేస్తే జూబ్లీ హిల్స్ మీద తప్పు ఇచ్చినాడు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ మీద మాగంటి రవీంద్రనాథ్ కాకుండా ఇంకెవరెవరో గెలిచారో అంతకుముందు అని చెప్పించింది. అట్లా కూడా ఉండొచ్చు. కానీ కంటెంట్ రైటర్లు కొంచెం చెక్ చేసుకుంటే మాత్రం ఇలాంటివన్నీ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి ఉద్యోగాలు అయితే పోయే అవకాశాలు ఉంటాయి. క్రియేటివిటీ తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏఐ జనరేటెడ్ కంటెంట్లో ఒరిజినాలిటీ ఉండదు, అది మొనాటమీగా ఉంటుంది కాబట్టి ఆ ప్రమాదం అయితే ఉంటుంది. ఇక డేటా డిపెండెన్సీ, ఏఐ డెసిషన్స్ అన్ని పూర్తిగా కూడా డేటా మీద ఆధారపడతాయి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉండదు వాటికి, హ్యూమన్ టచ్ అనేది ఉండదు. అది లేకుండా ఇస్తే కాబట్టి వాటిని మనం ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎథికల్ ఇష్యూస్, ఒకసారి డీప్ ఫేక్ యాడ్స్ కానీ, తర్వాత మిస్లీడింగ్ టార్గెటింగ్ కానీ, తర్వాత ప్రైవసీ బ్రీచెస్ కానీ ఇలాంటి సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి ఈ డిజిటల్ మీడియాకి, ఆల్టర్నేటివ్ స్టెప్స్ ఫర్ కెరీర్కి అంటే ఏఐ హెల్పింగ్తో డిజిటల్ మార్కెటర్గా మీరు మార్చండి. ఏఐ టూల్స్ని వాడుకుంటూ వాటిని హ్యూమన్ టచ్తో ఇంప్రూవ్ చేసి స్కిల్ అనేది మీరు డెవలప్ చేసుకోండి. ఇంకా రెండోది వచ్చేసరికి స్ట్రాటజీ అండ్ అనలిటిక్స్ మీద ఫోకస్ చేయండి. టూల్స్ వాడటం కంటే కూడా వాటిని ఎలా ప్లాన్ చేయాలి, ఎలా విశ్లేషించాలనేది నేర్చుకోండి మీరు. అది ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అనేది చాలా ముఖ్యం అన్నట్టు ఇక్కడ. తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి క్రియేటివ్ డైరెక్షన్ కానీ బ్రాండింగ్ కానీ, అంటే ఎమోషనల్ కనెక్ట్ అవ్వడం కానీ, స్టోరీ టెల్లింగ్ కానీ, తర్వాత బ్రాండ్ ఐడెంటిటీ లాంటి అంశాలలో ఇది కంపల్సరీగా మానవ నైపుణ్యం, హ్యూమన్ స్కిల్స్ అనేది చాలా అవసరం. ఏఐకి సొంతంగా ఆలోచించడం తెలీదు, రాదు. అందుకే మీరు ఆ విధానాన్ని డెవలప్ చేసుకోండి. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసరికి నిచి స్కిల్స్, వాయిస్ ఎస్ఈఓ కానీ, ఏఆర్ కానీ, విఆర్ మార్కెటింగ్ కానీ, తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ స్ట్రాటజీ కానీ, తర్వాత రీజనల్ లాంగ్వేజెస్ క్యాంపెయిన్స్ అంటే తెలుగు ఇట్లాంటి లాంగ్వేజెస్లో క్యాంపెయిన్స్ కానీ, ఇలాంటి ప్రత్యేక రంగాల్లో మీ స్కిల్స్ అనేది డెవలప్ చేసుకోండి, దాంట్లో ఏఐ మీద ఆధారపడకుండా. తర్వాత బైలింగల్ కంటెంట్ కంటెంట్ క్రియేషన్ అంటే తెలుగు ఇంగ్లీష్లో కంటెంట్తో ఈ ప్రజలకి విస్తృతంగా ప్రేక్షకులకి దగ్గరయ్యే మార్గాలు మీరు చూసుకోండి. ఈ వీడియో ఫస్ట్ వీడియోలో నాకు కంక్లూజన్ ఏంటంటే AI digital మార్కెటింగ్ని పూర్తిగా అయితే రీప్లేస్ చేయదు, కానీ A I plus human creativity, human టచ్ని కలిస్తే ఆ కలయిక మీకు భవిష్యత్తుని అయితే చూపిస్తుంది. మీరు ఏఐ టూల్స్ని సహాయకంగా వాడుకుంటూ హ్యూమన్ టచ్ కానీ క్రియేటివిటీని కానీ జోడించి ఈ రంగంలో మీకు మంచి అవకాశాలు అవుతాయి. హ్యూమన్ మీరు క్రియేటివిటీని కానీ హ్యూమన్ టచ్ని కానీ చేయాలంటే మీకు ప్రాంప్టింగ్ ఇంజనీరింగ్ దానికి ఎలా ప్రాంప్టింగ్ ఇవ్వాలనేది మీరు తెలుసుకోవాలి. దాని మీద కొంచెం బాగా ఎక్సర్సైజ్ చేయాలి. మీరు చేసి మీకు కావాల్సినటువంటి అవుట్పుట్ని దాని నుంచి తీసుకోవాలి. అలా ఏఐని ఉపయోగించుకుంటూ మీరు డెవలప్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏఐ డిజిటల్ మార్కెట్ డెడ్ అయిందా లేదా అనేది మీకు ఇప్పుడు కొంత అవగాహన అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇక రెండో వీడియోలో నేను ఏఐ వల్ల డిజిటల్ మార్కెటింగ్ ఫ్యూచర్ దెబ్బతింటుందా, ఎండ్ అవుతుందా అన్నది నేను రెండో వీడియోలో చెప్తాను. ఆ వీడియో కూడా చూడండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.